Go back Narendra Modi, go back Narendra Modi, go back Narendra Modi. ఇవ్వాలి రాయలసీమ ప్రత్యేక ప్యాకేజీని, ఇవ్వాలి రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజీని, ఇవ్వాలి రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజీని. Go back Narendra Modi, go back Narendra Modi. ఇవ్వాలి రాయలసీమకు నికర జలాలను వెంటనే, ఇవ్వాలి రాయలసీమ జిల్లాలకు నికర జలాలను వెంటనే, ఇవ్వాలి రాయలసీమ జిల్లాలకు నికర జలాలను వెంటనే. Go back Narendra Modi, go back Narendra Modi, go back Narendra Modi, go back Narendra Modi, go back Narendra Modi. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కర్నూలు జిల్లాకి రావడం జరుగుతుంది. కర్నూలు జిల్లాకి రావడం వల్ల మరికొన్ని ప్రత్యేకమైనటువంటి హామీలు ఇవ్వాలా, రాయలసీమ జిల్లాలకు ప్రత్యేక ప్యాకేజీ కేటాయించాలి, అదేవిధంగా విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ ఆపాలి, రైల్వే సంస్థను ఆపాలి, తర్వాత ఎల్ఐసిని ఆపాలి, అదేవిధంగా ప్రైవేట్ రంగంలో కలుపుకోకుండా ప్రభుత్వ పరిరక్షణ అనే విధంగా ఉండాలని చెప్పేసి ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీగా మేము ధర్నా చేసిన ఉన్నాం. నరేంద్ర మోడీ గారు గో బ్యాక్, మీరు రావడం వల్ల ఈ ప్రజలకు ఒరిగిందేం లేదు, స్పష్టమైన హామీ ఇవ్వండి. మీరు రావడం వల్ల కోట్లాది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మళ్ళీ ఆ విధంగా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ ఉన్నారు. కనీసం మీరు పెట్టే సభకు మూడు కోట్ల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నారు. ఆ కోట్ల రూపాయలు ప్రజలకు ఉపయోగపడే విధంగా చేస్తే బాగుంటుంది తప్ప మీరు కేవలం రాజకీయ కుట్ర కోసం మీరు ప్రజాధనాన్నంతా వృధా చేస్తూ ఉన్నాడు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నుంచే ప్రజలకు కానీ, రైతులకు కానీ, కార్మికులకు కానీ అవి ఏమి కూడా వసతి లేకుండా ఈ రోజు తక్షణమే విశాఖ ప్లాంట్ ఉక్కు విశాఖ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తున్నారు. అదేవిధంగా కడపలో ఉక్కు ప్లాంట్ ఏర్పాటు చేయాలని చెప్పేసి, అదేవిధంగా పెండింగ్ లో ఉంటున్న రాయలసీమ నికర జిల్లాలకు నికర జిల్లాలు కేటాయించాలని చెప్పేసి, హంద్రీనీవా ద్వారా పత్తికొండ నియోజకవర్గ చెరువులన్నింటికీ నీళ్లు నింపాలని చెప్పేసి మేము కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తున్నాం. నరేంద్ర మోడీ గారు మీరు రావడం వల్ల ఒక స్పష్టమైన హామీ ఇవ్వండి, నికర జిల్లాలు కేటాయించండి, రాయలసీమ జిల్లాలకు ప్రత్యేక ప్యాకేజీ కేటాయించండి. అదేవిధంగా రాష్ట్ర విభజనలో ఏవైతే హామీలు ఇచ్చినారో ఆ హామీలను కూడా అమలు పరిచే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కమ్యూనిస్ట్ పార్టీ అడుగుతున్నాం. ఈరోజు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. కోట్లకు కోట్లు ఖర్చు పెట్టి ప్రజలని డబ్బులను దోచుకుని ఈరోజు సభలు మీరు ఖర్చు పెడతారు. తక్షణమే ఈ సభలో మీరు మాట్లాడేటప్పుడు రాయలసీమ జిల్లాకు ప్రత్యేక ప్యాకేజీ కేటాయించాలా, మళ్ళీ విశాఖ ఉక్కు ప్లాంట్ని ప్రైవేటీకరణ ఆపాలా, రైల్వే శాఖని ప్రైవేటీకరణ ఆపాలా, అదేవిధంగా ఎల్ఐసి శాఖని, బస్సు స్టాండ్ని అన్నింటిని కూడా ప్రైవేటీకరణ లేకుండా ప్రభుత్వ పరిరక్షణ విధంగా ఉండాలని చెప్పేసి ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాము. నరేంద్ర మోడీ గారు మీరు హామీ ఇవ్వండి. ఖచ్చితంగా మీరు కానీ హామీ ఇవ్వకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.